శరీరం పనిచేస్తుంటుంది, మనసు పనిచేయిస్తూ ఉంటుంది. వాటంతటికి అవే పనిచేస్తాయా, వాటిని పని చేయించేవి ఏమన్నా ఉన్నాయా అని. పని చేయాలంటే ప్రాక్టికల్గా శరీరం చేయాలి, మనసు కనపడదు. ఈ శరీరానికి బలము ఆరోగ్యం రెండూ ఉండాలి. దానికి ఆహారం నిలువగానే సరే అనుకోండి, ఆరోగ్యం కూడా కావాలి. దీనిలో త్రిదోషాలని శరీరంలో మూడు దోషాలు ఉంటాయి ఆయుర్వేద ప్రకారం కానీ ఎలా కానీ. ఆ మూడు దోషాలు బ్యాలెన్స్లో ఉన్నప్పుడు ఆరోగ్యం ఉంటుంది. అంటే ఆ త్రిదోషాలు అనబడేటువంటివి శరీరంలో ఉన్నటువంటి ఇమ్యూనో శక్తిని బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తాయి. అది అక్కడ ఉన్న విషయం. ఇమ్యూన్ అంటే అనారోగ్యాన్ని అడ్డుకుంటుంది, ఆరోగ్యాన్ని మెయింటైన్ చేస్తుంది అని. ఆ త్రిదోషాలు తేడా వచ్చినప్పుడు, అనారోగ్యత అనేటువంటిది కలిగినప్పుడు వైద్య పద్ధతిలో, మెడికల్ పద్ధతిలో వాటిని మళ్ళీ సరిచేస్తాం. అదే వైద్యం, ట్రీట్మెంట్. ఈ మాదిరిగా మనసుకు కూడా మూడు గుణాలు ఉన్నాయి. పని చేసేటటువంటి శరీరానికి దోషాలున్నాయి, చేయించేటువంటి మనసుగా గుణాలు ఉన్నాయి. అది తమో గుణం అని ఒకటి ఉంది. తమస్సు అంటే చీకటి, చీకటి అంటే తెలియకపోవడం, ఆ తెలియనితనం. సాధారణంగా మనం పుట్టుక నుంచి తెలియనితనంతోనే మన జీవితం ప్రారంభమవుతోంది. వయసును బట్టి, మనం సంపాదించే జ్ఞానాన్ని బట్టి ఆ మనసు అలా పెరుగుతూ ఉంటుంది, జ్ఞానం ఏర్పడుతూ ఉంటుంది, దాని ఉపయోగం జరుగుతూ ఉంటుంది. రెండవది రజోగుణం అని ఒకటి ఉంది. ఇది ఎలా ఉంటుంది అంటే వయసులో ఉన్న వాళ్ళకి ఉద్రేకాలకి ఇమోషనల్గా ఉంటుంది, తొందరపాటు, ప్రశాంతత ఉండదు, నిదానం ఉండదు. ఈ రజోగుణం. తర్వాత సద్గుణం అని ఒకటి ఉంటుంది, సాత్వికం. సాధారణ ఏమిటంటే ఇవి విడివిడిగా ఉంటాయని ఏదో అని చెప్తుంటారు. కాదు, జీవితం పొడుగునా ఇవి మూడు ఉంటాయి, ఎక్కువ తక్కువలుగా. ఒక పరిస్థితిలో తమో గుణం ఉండొచ్చు, ఒక పరిస్థితిలో రజోగుణం ఉండొచ్చు, మరొకటి సాత్విక గుణం సద్గుణం ఉండవచ్చు. ఒకదాని తర్వాత ఒకటి కాదు, వయసు రీత్యా డివిజన్ కాదు, అన్నీ ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి. అయితే ఒక్కొక్కటి ప్రకోపిస్తుంది, ఒకటి హెచ్చుతుంది, ఒకటి తగ్గుతుంది.
అయితే వసుధ ఈ తమో గుణం రజోగుణం కంటే సద్గుణం అందరూ కోరుతారు, అది కావాలంటారు, మంచిదే. దాని ఒక్కదానితోనే జీవితం గడుస్తుందేమో ఆలోచన చేయాలి మరి. ఎందుకంటే వయసు రీత్యా రజోగుణం ఉంటుంది, రజోగుణంలో జరగవలసిన పనులు కొన్ని ఉంటాయి జీవితంలో. తమో గుణం ఉంటుంది, కొన్ని పరిస్థితులు ఇది ఉపయోగం. సద్గుణం సరే, అయితే ఏకంగా ఈ సద్గుణం అనేటువంటిది ఫైనల్. అంటే ఏమిటి? మంచి గుణం.